హాయ్ అండి అందరికీ. ఈరోజైతే జున్ను తయారీ అనమాట. జున్ను అంటే మనకైతే ఇప్పుడు ఒకసారి ఊర్లలో బర్రెలు ఈనితేనే ఈనప్పుడే ఫస్ట్ 3 రోజుల పాలే ఇంకా మనం జున్నుగా వాడతాం కదండి. అప్పుడెప్పుడు మనకు ఇంట్లో బర్రెలు ఉంటే మాత్రం ఏ 2 నెలలకు ఒకసారి జున్ను తినటం. ఇంక ఇప్పుడైతే జున్ను పౌడర్ వచ్చింది కాబట్టి ఎప్పుడంటే అప్పుడు చేసుకుంటున్నారు. కాకపోతే మా మేడం వాళ్ళకు ఎవరో తెలిసిన వాళ్ళు ఇంకా జున్ను పాలు ఇచ్చారంట. కానీ మనమైతే అంటే మా సైడు మేము తెలంగాణ, మాది వరంగల్, మేమైతే ఇలా చేయకపోతుంటిమి. మామూలుగా ఫస్ట్ డే పాలైతే వేడి చేస్తే గట్టిగా రబ్బర్ లాగా అవుతుండే, రెండో రోజు మామూలుగా చితికిపోయి అట్లా ఉంటుండే. అది మాకు మంచి టేస్ట్ అనిపించేది. ఇలా మాత్రం నాకు అసలు తెలియదండి, ఇలాంటి జున్ను నేను తిని కూడా తినలేదు. కాకపోతే మా మేడం వాళ్ళు ఇప్పుడు 10 years నుంచి నేను ఇలానే చేస్తున్నాను, అది వీళ్ళకి వీళ్ళ ఇంట్లో ఇంకా ఆ విధంగానే ఈరోజు చేస్తున్నాను. ఎవరన్నా తెలియని వాళ్ళు ఉంటే చూసి చేసుకుంటారని చెప్తున్నాను అనమాట. 2 లీటర్స్ పాలు తీసుకున్నానండి. 2 లీటర్స్ పాలకి హాఫ్ లీటర్ బెల్లం తీసుకున్నాను. ఇంకా బెల్లము మామూలుగా తరిగేసి మంచిగా పాకంలాగా చేసుకున్నాను అనమాట. ఎందుకంటే బెల్లంలో చిన్న చిన్న అన్ని నలుపులు ఉంటాయి కదా, అందుకోసమని అది పాకం పట్టి పక్క పాకం అంటే లైట్గా కరిగించి పక్క పెట్టేసుకున్నాను. ఇంక ఈ పాలను బౌల్లో వేసేసుకొని ఇదిగోండి కరిగించుకున్న బెల్లాన్ని ఫస్ట్ పాలల్లో ఇది పెప్పర్ పౌడర్ ఉంటుంది కదా, అంటే మిరియాల పొడి వేసుకొని ఈ కరిగించుకున్న బెల్లాన్ని ఇంకా పాలల్లో వేసుకున్నాను అనమాట. మొత్తం పెప్పర్ పౌడరు, జాంగ్రీ ఇది జ్యూస్ అవి మొత్తం వేసేసుకొని కలుపుకోవాలి. మంచిగా కలిపేసుకొని ఇంకా పొయ్యి మీద పెట్టేసుకోవడమే, ఇంతే అండి. ఇలా ఎలాగ ఇడ్లీలు ఉడకబెట్టుకున్నట్టుగా. కాకపోతే మాకైతే చిన్నప్పుడు మాకు ఆ జున్నే మస్తు టేస్ట్ అనిపించేది. ఎంతైనా నేచర్ కదండి, చాలా బాగుంటుండే. ఇది ఏంటంటే తినాలంటే తినాలి అంతే, జున్ను ఏదో తృప్తి కోసమే కానీ అలా అయితే కాదు. ఇంకింతే అండి. ఇడ్లీల గిన్నెలో వాటర్ మంచిగా మరిగేటప్పుడు ఇంకా ఇవి పాలు ఒక గిన్నెలో పెట్టేసుకొని ఇంకా నీళ్ళలో పెట్టేసుకోవాలి. సేమ్ ఇడ్లీలు ఉడకబెట్టుకున్నట్టుగానే ఒక 15 minutes అనుకోండి, హైలో పెట్టి ఒక 10 minutes, సిమ్లో పెట్టి ఒక 5 minutes అంతే. అలా అయితే మంచిగా ఉడికిపోతుంది. టేస్ట్ ఓకే బాగుంటుంది. కాకపోతే న్యాచురల్ న్యాచురలే కదా, ఇదేదో కావాలి తినాలి అన్నట్టుగా చేసుకోవడమే కానీ. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్త చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. మీది ఎక్కడ సైడో మీరు ఎలా జున్ను చేస్తారో కామెంట్ చేయండి. ఓకేనా, కొత్త చూసే వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి జున్ను అయిపోయింది. ఏదన్నా చాకు పెట్టి చూడండి, మనకు కొంచెం పాలు పాలు అలా ఏమన్నా అంటుకుంటేనేమో ఇంకా జున్ను కానట్టు, చాకుతోటి చాకు ఇలా పైకి లేసి వచ్చింది అనుకోండి, దానికి ఏం అంటకుంటుంటే ఇంకా జున్ను అయిపోయినట్టే అన్నమాట. చాలా టేస్ట్ ఉంది, చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి.